Hi, hello, welcome to 24/7 top news. విశాఖలో కలకలం రేపుతున్న డ్రగ్స్. మనకి బ్రెజిల్ నుంచి విశాఖ సీపోర్ట్కి డ్రగ్స్ వచ్చాయి. ఇప్పుడు ఈ డ్రగ్స్కి సంబంధించిన కలకలం ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువగా రేకెత్తుతుంది. ఈ డ్రగ్స్కి టీడీపీ నేతలకి సంబంధమైన వైసీపీ నేతలు, వైసీపీ నేతలకు సంబంధమైన టీడీపీ నేతలు ఒకరికొకరు విమర్శలు చేసుకుంటున్నారు. ఒకరి దగ్గర ఉన్న ఒకరి ఆధారాలు వాళ్ళు బయటికి చూపించారు. ఆ ఆధారాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు టీడీపీ నేతలు చేస్తున్న ముఖ్య ఆరోపణ ఏమంటే, ఈ డ్రగ్స్ వచ్చింది సంధ్యా ఆక్వా గ్రూప్స్ అనే ఒక అడ్రస్ కి వచ్చి ఉన్నాయి. ఈ సంధ్యా ఆక్వా గ్రూప్స్ యొక్క ఎండి గారు కున్నం వీరభద్రరావు గారు. ఈయన ఆక్వా గ్రూప్స్ యొక్క ఎండి. మరియు కున్నం కోటయ్య చౌదరి, ఈయన సిఇఓ. ఈయన కున్నం వీరభద్రరావు గారి యొక్క కొడుకు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నేతలు చేస్తున్నటువంటి ముఖ్య ఆరోపణ ఏమంటే, ఈ కున్నం వీరభద్రరావు గారి యొక్క అన్నగారు కున్నం పూర్ణచంద్రరావు గారు. ఇక్కడ మనకి కనిపిస్తున్న వ్యక్తి కున్నం పూర్ణచంద్రరావు గారు. ఈయన వైసీపీ నేత అయినటువంటి నందిగామ సురేష్ గారితో కలిసి కనిపించారు. అలాగే వైఎస్ఆర్ పార్టీ చీఫ్ అయినటువంటి ఇంటి దగ్గర, అంటే ఆయన తాడేపల్లిలోని ఆయన స్వగృహం దగ్గర ఈయన ఒకసారి కలిసి మనకి మాట్లాడి కనిపించినట్టుగా ఇక్కడ వీడియోస్ మనకు తెలుస్తోంది.
విజయసాయి రెడ్డి గారి
అలాగే కున్నం వీరభద్రరావు గారు ఆయన స్వగ్రామంలో సంక్రాంతి శుభాకాంక్షలు అంటూ వైఎస్ఆర్సీపీ యొక్క కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ యొక్క నాయకుల ఫోటోలు మరియు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు కూడా వేసినటువంటి ఈ బ్యానర్స్ ని పెట్టి టీడీపీ నేతలు ఈ కున్నం వీరభద్రరావు గారు మరియు ఈ సంధ్య ఆక్వా గ్రూప్స్ అన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలకి మాత్రమే సంబంధం అని చెప్పి వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. అలాగే వైసీపీ నేతలు టీడీపీ నేతల మీద చేస్తున్నటువంటి ముఖ్యమైన ఆరోపణలు ఏమంటే, ఈ సంధ్య ఆక్వా గ్రూప్కి చెందినటువంటి సీఈఓ కున్నం కోటయ్య చౌదరి మన నరసరావుపేట టీడీపీ అభ్యర్థి అయిన లావు కృష్ణదేవరాయలతో అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ఫొటోస్ అన్ని రిలీజ్ చేసి ఇలా చూపిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ కున్నం కోటయ్య చౌదరి రాయపేట జీవన్తో మరియు దామచర్ల సత్యతో దిగినటువంటి ఫొటోస్ కూడా షేర్ చేశారు వైసీపీ యొక్క నాయకులు. అలాగే ఇక్కడ దామచర్ల సత్య అయినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి వెనకల ఉన్నటువంటి ఫొటోస్ కూడా రిలీజ్ చేశారు. అలా రిలీజ్ చేసి ఈ దామచర్ల సత్యతో ఈ కోరం కోటయ్య చౌదరికి సంబంధాలు ఉన్నాయని చెప్పేసి, ఈ డ్రగ్స్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ గారికి కూడా సంబంధాలు ఉన్నాయని చెప్పేసి వైసీపీ నేతలు ముఖ్యమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇలా ఒక పార్టీ మీద ఇంకొక పార్టీ నిరాధారమైన ఆరోపణలు చేసుకుంటున్నారు. ఇందులో సత్యాసత్యాలు ఎంతో ఫైనల్గా సిబిఐ డిసైడ్ చేస్తుంది. ఇది మా క్లుప్తమైన విశ్లేషణ, మీదే నిర్ణయం.